అందరికీ నమస్తే అండి. ఈరోజు మనం కోడిగుడ్డుతో ఒక వెరైటీ పులుసు తయారు చేసుకుందాం. దానికి కాంబినేషన్గా పుల్లటి మామిడికాయ. ఇక్కడ నేను ఒక 6 కోడిగుడ్లు తీసుకున్నాను. దానికి సరిపడా 3 ఉల్లిపాయలు, 2 కారం కలిగిన పచ్చిమిరపకాయలు, ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకుని దాన్ని ముందే నానబెట్టుకుని ఒక 300 ml వరకు జ్యూస్ తీసి పెట్టుకున్నాను. ఒక చిన్న టమాటా. ఇక దీనికి కావాల్సినవి అల్లం వెల్లుల్లి పేస్ట్, కాశ్మీరీ చిల్లీ, ధనియాల పొడి, మామూలు గొడ్డుగారం, పసుపు, కొంచెం జీలకర్ర పొడి, రుచికి తగినంత ఉప్పు, 2 రెమ్మల కరివేపాకు, ఆయిల్. వీటి ప్రాసెస్ ఏంటో ఇప్పుడు చూద్దాం. ముందుగా ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయ, మామిడికాయ, టమాటా ఇవన్నీ తరిగి పెట్టుకుందాం. వీటన్నిటిని ముందే కడిగి తుడిచిపెట్టుకున్నాను. ముందు మామిడికాయకి చెక్కు తీస్తాను. ఈ పచ్చిమిరపకాయల్ని ఇట్లా చీలికలు చేసుకోండి. పులుసులకి ఇట్లా చీలికలు చేసుకుంటేనే బాగుంటుంది. స్టవ్ వెలిగిస్తున్నానండి. ఇప్పుడు ఒక 4 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేస్తున్నాను. దీంట్లో ఈ మాత్రం మెంతి గింజలు వేస్తున్నా, కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర. ఇవి కొద్దిగా చిటపట్లాడనిద్దామండి. తాలింపు గింజలు చిటపట్లాడగానే తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసేసాను. కొద్దిగా పసుపు, 2 రెమ్మల కరివేపాకు కూడా వేసి వేయిస్తాను. ఉల్లిపాయ ముక్కలు కొద్దిగా వేగినాయి. ఇప్పుడు టమాటా ముక్కలు నన్ను పచ్చిమిరపకాయ వాలికలు వేసేస్తున్నా. టమాటా ముక్కలను కూడా కొద్దిగా మగ్గనిద్దాం. టమాటా ముక్కలు కూడా కొద్దిగా మగ్గినాయి. ఇప్పుడు ఈ మామిడికాయ ముక్కలు వేసేస్తున్నా. ఈ గింజ కూడా వేసేస్తున్నా టెంకే. ఇది కూడా పులుసులో ఉడికి చాలా బాగుంటుంది. రుచికి తగినంత ఉప్పు, ½ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, ½ టేబుల్ స్పూన్ గొడ్డుగారం, ½ table spoon Kashmiri chilli powder, ½ table spoon అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్. మంట మీడియంలో పెట్టుకుని వీటన్నిటిని బాగా మగ్గనిద్దాం. చింతపండు రసం పోసేసుకుందాం.
కొద్దిగా వాటర్ కూడా యాడ్ చేసుకుందాం. మీడియం ఫ్లేమ్లో బాగా ఉడకనిద్దాం. ఒక 7-8 నిమిషాలు అయిందండి. బాగా ఉడుకుతుంది పులుసు కూడా. ఈ ముక్కలన్నీ కూడా బాగా మెత్తగా అయిపోయినాయి, మంచిగా ఇట్లా ట్రాన్స్పరెంట్లోకి వచ్చేసినాయి చూడండి మామిడికాయ ముక్కలు కూడా. ఇప్పుడు 1 టీ స్పూను జీలకర్ర పొడి వేస్తున్నా. బాగా తిప్పుకుని ఒకసారి ఉప్పు కారం రుచి చూసుకోండి. భలే ఉడుకుతుందండి పులుసు. ఇప్పుడు ఈ గుడ్లు కొట్టి అందులో వేస్తాను. అందుకే ఇందాక ఉప్పు కారం రుచి చూసుకోమని చెప్పాను. ఇప్పుడు వేస్తే ఏమవుతుందంటే ఇవి చితికిపోతాయి. చిన్న రేకు పడింది, తీసేస్తాను. అన్నీ ఇట్లా వేసుకుందామండి. వీటిని ఇప్పుడు అస్సలు కదిలించొద్దండి, మూత పెట్టేస్తున్నా. ఒక 4-5 నిమిషాలు అయితే ఉడకాలి ఇవి. 5 నిమిషాలు అయిపోయిందండి గుడ్లు కొట్టేసి. వీటిని ఒకసారి ఇట్లా తిప్పుకుందాం. భలే ఉంటుందండి ఈ కూర, కారం కారంగా పుల్లగా. ఇదొక వెరైటీ గుడ్డు పులుసు. పులుసు కూడా దగ్గరికి పడింది. ఇక సిమ్లో పెట్టేసుకుందాం. ఒక్క 2 నిమిషాలు ఆగి తీసేద్దాం. ఈ 2 నిమిషాల పాటు మూత పెడతాను. మూత తీసి చూద్దామండి. కూర అయిపోయింది. నూనె కూడా చూడండి ఎంత బాగా వచ్చిందో బయటికి. ఇక్కడైతే వాసన గుబాళిస్తుంది, అదిరిపోతుంది. స్టవ్ కూడా ఆఫ్ చేసేసాను. డిష్ అవుట్ చేసుకుందాం. గుమగుమలాడే కోడిగుడ్డు పచ్చి మామిడికాయ పులుసు రెడీ అయిపోయింది. ఇది ఓ మూస పద్ధతిలో కోడిగుడ్లను వండుకునే కంటే ఇలా డిఫరెంట్గా వండుకుంటారని ఈ వెరైటీ చేసి చూపించాను. ఇది మీకు నచ్చినట్లయితే కామెంట్ రూపంలో మీరు కూడా చేసుకుని తెలియచేయగలరు. అలాగే ఈ పులుసు మీకు నచ్చినట్లయితే నా వీడియోని లైక్ చేసి షేర్ చేయగలరు. ఇప్పటి వరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుకుంటున్నాను. పక్కనున్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. మీకు తెలియని, మీరు సులువుగా చేసుకోగలిగే సరళమైన పద్ధతిలో ఉండే వీడియోలను మీకు ఎప్పటికప్పుడు అందిస్తూ ఉంటానని మీకు భరోసా ఇస్తున్నాను. Thank you అండి.